ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సమయం దగ్గర పడుతున్న వేళ అన్ని పార్టీల అభ్యర్థులు జోరుగా ప్రచారం చేస్తున్నారు ఎన్టీఆర్ జిల్లా నందిగామలో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు కేసినేని చిన్ని నందిగామ టీడీపీ అభ్యర్థి సౌమ్యకు మద్దతుగా మాచర్ల మండలం గొట్టిముఖల్లో ఇంటింటి ప్రచారం చేశారు సౌమ్యాన్ని భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లని అభ్యర్థుల్ని ఆర్జించారు ఈ ప్రచారానికి టీడీపీ జనసేన కార్యకర్తలు వందలాదిగా తరలివచ్చారు ఎన్నికల ప్రచారంలో తన అన్న నాని తనకు అసలు పోటీనే కాదన్నారు అన్న తమ్ముడు ముఖ్యం కాదని ఎన్డీఏ వైపే ప్రజలు ఉన్నారని చిన్ని అన్నారు అసలు మాకు పోటీయే లేదు ఏడు నియోజకవర్గాల్లో జనసేన టీడీపీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు అత్యధిక మెజార్టీతో గెలబోతున్నారు ఇక్కడ అన్న తమ్ముడా అనేది ముఖ్యం కాదు ఎవరు తెలుగుదేశం పార్టీ ఇవాళ మా నాయకులు కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ ఎవరుంటే వాళ్ళ వైపే ఉంటారు ప్రజలు కూడా ఇవాళ అదే పరిస్థితిలో ఉన్నారు ఇవాళ అన్న తమ్ముడే కాదు ఇవాళ తెలుగుదేశం పార్టీ ఎవరు అభ్యర్థి అయితే వాళ్ళు ఇక్కడ ఘన తెలుగుదేశం పార్టీ జనసేన భాజపా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు ఎవరైతే వాళ్ళు ఘన విజయం సాధించబోతున్నారు